తెలంగాణలో మహిళల విద్యను ప్రోత్సహిస్తూ వీరనారి chakali ilamma పేరిట మహిళా విశ్వవిద్యాలయాల బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టడంపై పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రానికి మహిళా యూనివర్సిటీ ఉంటే రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధిలో విద్యావంతులైన మహిళల పాత్ర పెంచడానికి ఆస్కారం ఉంటుందన్నారు. యూనివర్సిటీ బిల్లు ఆమోదం పొందడం పట్ల తెలంగాణ విద్యార్థులు, విద్యార్థినీలు, ఆడబిడ్డలు, తెలంగాణ సమాజం సీఎం రేవంత్ రెడ్డికి రుణపడి ఉందన్నారు.
నిరీక్షిస్తున్నాము. దేని గురించి అనంటే మా విశ్వవిద్యాలయము సంపూర్ణమైన విశ్వవిద్యాలయంగా రూపొందాలని, అన్ని తెలంగాణలోని అన్ని విశ్వవిద్యాలయాల సరసన చేరాలని మా ఆకాంక్ష. ఆ కోరిక ఈరోజు మాకు తీరింది. నిజానికి తెలంగాణలోని విద్యార్థినులు కావచ్చు, తెలంగాణ ఆడబిడ్డలు కావచ్చు, అందరూ కూడా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పద్మావతి విశ్వవిద్యాలయం ఉండేది. కానీ తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత తెలంగాణలో మహిళా విశ్వవిద్యాలయం లేకపోవడం ఒక లోటుగా ఉండేది. ఇప్పుడు ఆ లోటుని పరిపూర్ణం చేశారు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు.